ఎలా ఉందమ్మా ఇప్పుడు వ్యాపారాలు? ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసేస్తాం అంటున్నారు. అసలు వర్కర్లు కానీ ఇప్పుడు క్యాంటీన్ కూడా తీసేస్తారు. ఎలా ఉన్నాయి అంటారు ఈ రోజులు?
మాకు ఇప్పుడు వ్యాపారం అయితే సరిగా ఇప్పుడు 4 నెలలే బట్టి అస్సలు వ్యాపారం లేదు. అస్సలు వ్యాపారం లేదు. ఇలా రావడం, ఇలా కూర్చోవడం, ఏదో 100కి 50 2000 రూపాయలు సరుకు తెస్తే 500కి అమ్మడం, వెళ్ళిపోవడం ఇలా.
మళ్ళీ పారేస్తారు.
మళ్ళీ ఒక ఆదివారం పూటే కొంచెం కొంచెం బేరం అంతే.
కస్టమర్ రోజులు లేవు.
తక్కువ రోజులు లేదు. జనాలు లేరు కదా, స్టీల్ ప్లాంట్ అంతా ఖాళీ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ జనాలు లేక మాకు వ్యాపారం లేదు.
వ్యాపారాలు లేవు.
అది కాక చివరి మార్కెట్.
ఓకే అమ్మ, చూస్తున్నారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ వర్కర్లు తగ్గించేశారు, క్యాంటీన్లు తీసేశారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు?
అందువల్ల మాకు అసలు వ్యాపారాలు లేవు.
ఎందుకు వచ్చింది అని అనుకుంటున్నాను.
రైతులు కష్టపడి పండించి ఇక్కడ తెచ్చేవారు. మరి మాకు సుఖం ఏమి లేదు. ఇప్పుడు కష్టపడి మేము ప్రతి ఒక్కరం కార్డు మీద వ్యవసాయాలు చేసుకొని ఇక్కడ తెస్తున్నాం కాబట్టిగా ఇప్పుడు మాకు బయటకు పట్టుకెళ్ళడానికి మాకు కార్డు ఉంది కాబట్టి బయటకు పట్టుకెళ్ళలేదు. ఇక్కడ అసలు మేము రెంట్లో ఎంత రెంట్, ఒక ఐటమ్స్కి 1500 రెంట్.
1500 రెంట్
ఇప్పుడు chandrababu naidu వచ్చాడో ఏదైనా తగ్గిస్తాడో అంతే 2 ఐటమ్స్లు అమ్మితే 3000 రెంట్ కట్టమంటున్నారు అనమాట ప్రతిదానికి.
తీసేస్తారు, రెంట్లు తీసేస్తారు అన్నారు. అయ్యి
మరి ఇప్పుడు షాపుల్లో రెంట్ కట్టుకొని ఉండడం వస్తున్నది. ప్రతి రైతుకి రెంట్ పడిపోయింది.
అంతే.
ఫస్ట్నే చంద్రబాబు నాయుడే పెట్టాడు రైతు బజార్.
ఇప్పుడు chandrababu naidu వచ్చినా మాకు సుఖం ఏమి లేదు. ఒక బొబ్బాయికి నెలకి 30 రోజులకి 1500 కట్టాలి.
1500 కష్టపడి రైతు
బా.
మేము కష్టపడి పడి ఇప్పుడు మొన్న వర్షాలు పడ్డాయి, ఒక్కరోజు గాలికి మొత్తం వ్యవసాయాలన్నీ పోనాయి,
పండించుకున్న వాళ్ళు.
బా.
తోటలన్నీ పోనాయి.
నష్టపరిహారం ఏమి ఇవ్వలేదమ్మా?
లేదు మాకు నష్టపరిహారం ఏదో ఇలా రాయడము.
ఏం లేదు, ఏం లేదు. ఇలా రైతు భరోసా వేస్తున్నారు.
ఇంకా ఒక ఆవిడ వచ్చి రాసింది, మాకు ఏమీ కనిపించలేదు.
అవి ఏటి లేదు రాయడం అంతే.
అన్ని మధ్యలోనే మిస్సెస్ అయిపోయిపోతున్నాం. రైతులకు మాకు అందేది ఏమి అందటం లేదు, ఏం అందటం
ఏమో.
కష్టపడిపోతాం.
లేదు.
ఏటి పనులన్నీ ఉంటాయన్నారు, ఏ పని లేకుండా అయిపోయింది.
ఏ పని అవుతుంది?
వాలంటీర్లకి 5,000 10,000
పిల్లలకి జాబులు ఇస్తామని అన్నారు.
ఇంకా ఇంతవరకు అయితే పోలీస్ స్టేషన్లో అతని నెంబర్ ఇచ్చి ఇప్పుడు జగన్ పరిపాలన పోలీస్ స్టేషన్లో నెంబర్లు ఇచ్చి, సచివాలయంలో నెంబర్లు ఇచ్చి, తంబలో టయానికి తంబలు వేయించడం ఇలా చేసేవారు.
ఇస్తామన్నారు.
కొంచెం భయపడేవారు జనాలు.
అవును. అవును.
ఇప్పుడైతే అస్సలు భయం లేదు, ఎవ్వరికి భయం లేదు. ఇప్పుడు ప్రతి దిక్కని ఈ ప్రభుత్వం వచ్చిన కానివ్వండి అస్సలు భయం లేదు, భయం లేదు జనాలు.
ప్రతి దిక్కులా అంతా. ఆగే బాబు బండి గురించి చెప్తాను.
చాలా ఇబ్బందులు గురవుతారు.
చాలా ఇబ్బందులు గురవుతున్నాం.
మహిళలకి శాంతి భద్రత లేదు.
ఏది ఒక రైతు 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 పథకాలు ఇప్పుడు ఏదో 7,000 వేస్తున్నారా, ఇప్పుడు అయ్యే
ఆ 7,000 అయినా పడలేదు, 5,000 పడ్డాయి.
అయ్యి 7,000 పడ్డాయి,
కొంతమంది పడ్డాయి.
మాకైతే 5,000
కొంచెం మందికి 7,000 పడ్డాయి. గ్యాస్ డబ్బులు అన్నారా, కొంచెం మంది పడ్డాయి, కొంచెం మంది పడినాయి.
పర్లేదు.
అలా వెళ్ళమంటే అది అది ఒక్కసారి పడితేనే కానీ తర్వాత ఇంకా మిస్, మళ్ళీ ఇంకా కవర్ అవ్వలేదు.
ఇప్పుడు ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం పెట్టామంటున్నారు, 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నారు కదా chandrababu naidu గారు.
ఇప్పుడు chandrababu naidu పదవిలోకి వెళ్ళి 2 సంవత్సరాలు అయిపోయిందా?
సంవత్సరం.
ఫస్ట్ నుండి పెట్టలేదు, ఇప్పుడు నుండి పెట్టారా? పెడితే మేము ఆటో ఇంటి దగ్గర నుండి మాకు లోపలికి వెళ్ళాలి, వ్యవసాయాల్లోకి వెళ్ళాలి. మేము కాయలు పట్టురానేం కదా, ఇప్పుడు కాళ్ళు చేతులు రావడం లేదు కదా, కొరేషన్ ఇండేషన్ చేసి కానీ ముడుకుల నొప్పులు, చేతుల నొప్పులు ఇలాగ వచ్చేసాయి అనమాట.
అవును. అవును. అవును.
ఒక్క నిమిషం.
ఇప్పుడు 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 బస్సు రాదు కదా మాకు, ఆటో వస్తుంది కదా.
ఒక్క నిమిషం. అవును.
ఇప్పుడు అటు నుంచి మమ్మల్ని తీసుకొస్తుంది, కాయలున్న నేపని ఆటో ఇంటి దగ్గర నుంచి పట్టుకొస్తుంది, బస్సు వచ్చి పట్టుకు రాదు కదా.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఉదయాన్నే కష్టాలు పడి ఆటో వాడు తెస్తాడా? ఇప్పుడు సుఖంగా మనం వెళ్ళేటప్పుడు తట్టల బుట్టలు ఎవరు పట్టుకెళ్తారా?
ఏ అవును.
బస్సు పట్టుకెళ్తా కదా, బస్సు దగ్గర నుంచి మేము అక్కడ లోపల మొయ్యలేం కదా.
అవును.
ఇప్పుడు అందుకని ఈ ఆటో వాడు ఉండాలన్నా ఇంకా మేము ఫ్రీ బస్సుకి వెళ్ళలేదు.
ఓకే.
అది డబ్బులున్న వాళ్ళకే చెల్లుతుంది. అది
అంతే.
అంతే.
మా కష్టాలు పడిన వాళ్ళకి. మరి ఇప్పుడు ఆటో వాడిని అటు నుంచి వచ్చి ఇటు నుంచి మానేస్తామేంటి?
అవును.
మానేనేం కదా.
సరే.
అది మళ్ళీ రేపు పొద్దుట తీసుకురాడు కదా, తీసుకొస్తాడేటి?
తీసుకురండి.
అది మా పరిస్థితులు.
ఓకే.